లోకంలో తాను ఏది సాధించానని అనుకున్నా సరే తనకి ఏమొస్తుందంటే వెంటనే ఏమొస్తుంది? సాధించిన వాడికి వాడికి ఏమొస్తుంది? అహంకారం వస్తుంది. అహంకారం కారణం ఏమిటి? నేను చేయగలిగిన వాడిని, పరిజ్ఞాత నేను, భోక్త నేను, కర్త నేను, నేను నేను అని అంటున్నాడు. నే నువ్వే కాదని ఎవ్వరు అనరు. కానీ నువ్వు అనే ఆ అంశము ఎవరు? మళ్ళీ ప్రశ్న, ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రశ్న వెంటాడి వేధిస్తోంది. నేను గొప్ప అని భోక్తా స్వరూపాన్ని తను గనక ఆపాదన చేసుకోకపోతే జీవుడు భోగమును భోగించలేడు. ఏ భోగమునైనా సరే భోగించాలంటే భోక్తా స్వరూపుడే భోగించాలి. త్రిపుటి స్వరూపాన్ని ఆపాదన చేసుకునే చేయాలి. అది చేయకుండా తన పని చేయలేడు. మరి ఇప్పుడు లోకంలో అన్ని జరుగుతున్న కార్యాలన్నిటికీ ఈ త్రిపుటియే కారణం. భోజ్యము, భోగము, భోక్త అని త్రిపుటి ఆపాదనయే జీవుడికి కారణం. అందుకే ఇంత వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది, జీవుడి వ్యవస్థ. ఇప్పుడు దీని నుండి బయట ఎట్లా పడాలి? ఇది లేకుండా బయట కార్యం జరగదు. కార్యరూపంలోకి ఏది రాదు. త్రిపుటి లేకుండా కార్యరూపంలోకి రాదు. వెళ్ళాలి, ఏదైనా పని చేయాలంటే తను వెళ్ళాలా? నేను అనుకోవాలా? చేసేవాడిని అనుకోవాలా? చేయాలా? చేసి చేశానని అనిపించాలా? చేయకుండా ఇవన్నీ కావటం లేదు. మరి సాధకుడు ఎట్లా బయటికి వస్తాడు? ఆ భోక్తా స్వరూపం తనని ఎట్లా విడిచేస్తుంది? తేభ్య విలక్షణ సాక్షి చిన్మాత్రోహం సదాశివ త్రిషుధామసు యద్భోజ్యం భోక్తా భోగశ్చ యద్భవేత్ తేభ్య విలక్షణ సాక్షి చిన్మాత్రోహం సదాశివ. I'm the spectator, not the doer. లోకంలో ఏదైనా ప్రయోగం చేస్తే వెంటనే అహంకారం రావటానికి అవకాశం ఎక్కువ. ఇంకా సక్సెస్ అయితే ఇంకా ఎక్కువ, ఫెయిల్యూర్ అయితే కొంచెం బెటర్. కానీ సక్సెస్ వస్తే, సుఖం వస్తే త్రిపుటిలో ఇరుక్కొని చచ్చాడనే అర్థం. అయితే ఉందా అంటే కాదంటాడు. ఎందుకంటాడంటే ఒక సాత్వికమైన అహంకారపు ఆవరణ తనకు అర్థం కాదు. తేభ్య విలక్షణ సాక్షి చిన్మాత్రోహం సదాశివ. అహం చిన్మాత్ర అహం సదాశివ అని ఎవడు అనగలడు? దాన్ని సాక్షిగా చూస్తే అనగలడు. ఈ సాక్షి స్వరూపాన్ని త్రిపుటి నుండి వేరు చేసుకొని తాను అభ్యాసం చేయాలంటే దానికి సులభమైన ఉపాయం ఏమిటి? సులభమైన ఉపాయం ఏమిటంటే ఎక్కడ త్రిపుటి స్వరూపాన్ని ఆపాదన చేసుకుని అది భోజ్యము, భోగము, నేను భోక్తా స్వరూపాన్ని ఆపాదన చేసుకుని జీవుడు ప్రవర్తిస్తున్నాడో అక్కడే చూచిన వాడిగా ఉండు గాని చేసేవాడిగా ఉండదు. ఆపాదన చేసుకోకుండా చేయలేడు, కానీ చూచేవాడు కూడా అక్కడ ఉంటాడు.